కమిషన్లు తీసుకునే సంస్కృతి ఆదిరెడ్డి కుటుంబానిదని, అదే దృష్టిలో చూడడం వల్ల నాపై బురద జల్లుతున్నారని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి మార్గాని భరత్రామ్ వ్యాఖ్యానించారు. పచ్చకామర్ల వాడికి లోకమంతా పచ్చగా ఉంటుందన్న చందంగా కమిషన్ల కోసమే రాజకీయం అధికారంలో కోసం ప్రయత్నించే వారికి ఆ విధమైన ఆలోచనలు తప్పిస్తే మరింకేమి వస్తాయంటూ ప్రశ్నించారు. ఆదివారం నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్ ప్రాంగణంలో స్థానిక రెండు, మూడు, తొమ్మిది వార్డులకు చెందిన టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన సుమారు ఎనభై మంది యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ లో చేరారు.
జగన్మోహన్ రెడ్డి గారు చంటి పిల్లల దగ్గర నుంచి పండు ముసలివారి దాకా ఇవాళ జగనన్న సంక్షేమ పథకాలు అందుకున్నవారే. పిల్లలైతే బాలామృతంతో ప్రారంభమవుతా ఉంది. మరి గర్భవతులతో సహా వాళ్ళందరికీ కూడా ఒక పౌష్టిక ఆహారాన్ని అందిస్తూ ఇవాళ మాల్ న్యూట్రిషన్ అనేదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడదు. మొత్తం పిల్లలందరూ కూడా బొద్దుగా ముద్దుగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మరి పుడతా ఉన్నారు అని అంటే ఇంత హెల్దీ ఫుడ్ ముఖ్యమంత్రి గారు ఎన్నుకొని మరీ ఇస్తూ ఉన్నారు ఫుడ్ అంతా కూడా. అదేవిధంగా వాలంటీర్ పిల్లలు వెళ్ళి అవ్వాతాతలకి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల, జనసేన కార్యకర్తల అనేది సంబంధం కూడా లేదు. ఇవాళ పేదరికం ఒక్కటే అర్హత, అదే కొలమానంగా తీసుకుని ఇవాళ పేద వర్గాలను అందరినీ కూడా ఆదుకుంటా ఉన్నారు. మొన్న మనం చూస్తే రాజమండ్రిలో పాతిక వేల ఇళ్ల స్థలాలు పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. గతంలో పదహారు వేల మందికి ఇచ్చాం. సుమారుగా నలభై వేల పైచిలకు పేద ప్రజలకి ఇవాళ సొంత ఇల్లు కల నెరవేరుస్తున్న ఏకైక వ్యక్తి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా యువత అందరికీ కూడా ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఇచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉండబోతారు అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఏది ఏమైనప్పటికీ రాజమహేంద్రవరం నగరము అభివృద్ధిలో శరవేగంగా దూసుకుని వెళ్తా ఉంది. ఒక్కటే సూటి ప్రశ్న ప్రతిసారి చెప్తా ఉన్నా, మళ్ళీ ఇవాళ కూడా వారికి గుర్తు చేస్తా ఉన్నా.
కొంచెం కొంచెం.
పదహారు సంవత్సరాలు వాళ్ళు పదవుల్లో ఉండి ఏదైతే ఈ కుటుంబం ఉందో ఏదో కుటుంబ పరిపాలనలాగా, ఏదో రాచరికం వాళ్ళ జాగీర్లాగా, మా కుటుంబమే రాజమండ్రిని ఏలాలి అనే చందంగా ఇవాళ రాజమహేంద్రవరంలో అసలు ప్రజలు వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయాలా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు నన్ను తీసుకొచ్చి నా మీద కమిషన్లన్నీ దుమ్మెత్తి పోస్తా ఉన్నారు. అంటే ఇవాళ అభివృద్ధి జరిగింది, అభివృద్ధిలో మరి కమిషన్లన్నీ నా మీద వేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఒప్పుకుంటున్నారు కదా ఇంత అభివృద్ధి జరిగిందని. నేను కమిషన్లు తీసుకుంటున్నానా లేదా అనేది నాకు తెలుసు, ప్రజలకు తెలుసు. వీళ్ళు ఏదో చెప్తారు చూసారా, ప పచ్చకామర్లు ఉన్నవాడికి లోకం అంతా పచ్చ కనబడుతుందని. వాళ్ళ పచ్చకామర్లు లోకం వాళ్ళదే. ఇవాళ వాళ్ళ కుటుంబంలో పదహారు సంవత్సరాలు పదవులు చేశారు కదా, మీరా అభివృద్ధి చేయలేదు. మరి అప్పుడు ఇయ్యే నిధులు, ఇప్పుడు ఇయ్యే నిధులు కదా, మరి ఆ నిధులు ఎక్కడికి వెళ్ళిపోయినాయి అని అడుగుతున్నా. ఆ నిధులు ఎక్కడ పోయినాయి? యాదిరెడ్డి కుటుంబం జేబులోకి పోయిందా అని అడుగుతా ఉన్నా.
ఇప్పుడు నేను అభివృద్ధి చేశాను, కమిషన్లు తీసుకుంటున్నారని నా పైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎందుకు పనికిరాని సన్నాసి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. పోనీ అది ఏదన్నా ఉంటే అది బయట పెట్టచ్చు కదా. రాజమండ్రి ప్రజలకి బేషరత్తుగా క్షమాపణ చెప్తాను. ఒక్కటి నిరూపించలేరు అంటే అసలు ఉంటే ఏదైనా చేయొచ్చు. వీళ్ళు మరి గతంలో ఏం అభివృద్ధి చేయలే, అది ఆ డబ్బంతా ఎక్కడ పోయింది అని అడుగుతా ఉన్నా. అంటే ఇప్పుడు నన్ను టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అంటున్నారు కదా, మొత్తం వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వేస్తారా అని అడుగుతా ఉన్నా. దానికి సమాధానం చెప్పండి ఫస్ట్. మీరు రాజమండ్రి ప్రజలను అడుగుదాం, మీరు పోయి వెళ్ళి అడగండి, మేమేమన్నా అభివృద్ధి చేసామంటే వాళ్ళు ఎల్లా చూస్తారు. నేను అభివృద్ధి చేశానని అంటే చెప్పడానికి ఇలా వరుస పెట్టి చెప్తారు. అది మీకు నాకు ఉన్న తేడా అని కూడా ఈ సందర్భంగా.